తెలుసు కదా, మన వాళ్ళు బాగా నాకు అర్థమైంది. దీన్ని నీకు మొదలు పెట్టు వేట. ఒక నిమిషం, ఒక నిమిషం ఉండండి, మన ఫోటో తీసుకుంటున్నాడు.
డబ్బులు
వేరే వేరే వస్తున్నాడు.
మీటింగ్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈరోజు ఏఐటియుసి జాతీయ సమ్మేళనాలు సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో విశాఖపట్నంలో జరగబోతూ ఉన్నాయి. ఈ జాతీయ సమ్మేళనాలకి ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి నాలుగు వందల యాభై మంది organised sector leaders, unorganised sector leaders, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నటువంటి పెద్ద సీనియర్ ట్రేడ్ యూనియన్ నాయకులందరూ కూడా ఈ సమావేశాలకు రాబోతూ ఉన్నారు. ఈ మూడు రోజుల పాటు విశాఖపట్నం జరిగే సమ్మేళనాలలో భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్పొరేట్ శక్తుల అనుకూలమైనటువంటి విధానాలు, ప్రైవేటీకరణ విధానాలు స్పీడప్ చేయటము, అదేవిధంగా పెన్షన్ స్కీమ్ లాంటి విధానాలపైన, అదేవిధంగా రైల్వేలు, బొగ్గు, విశాఖ స్టీలు, ఇతర ఏ అయితే మంచి పెద్ద ఆదాయంలో ఉండేటటువంటి ప్రైవేట్ రంగం పబ్లిక్ సెక్టార్ ఉందో వాటన్నిటిని కూడా ప్రైవేటీకరించేటటువంటి విధానాలు అవలంబిస్తున్నటువంటి నేపథ్యం ఒకటి. రెండవది, భారతదేశానికి స్వతంత్రం రాకముందు వచ్చిన తర్వాత కార్మికులు పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి నలభై మూడు కార్మిక చట్టాల్ని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మిక వర్గానికి అనుకూలంగా ఉన్నటువంటి అన్నిటి అన్ని హక్కులు, అన్ని సౌకర్యాలు కూడా కోల్పోవాల్సినటువంటి పరిస్థితుల్లో నాలుగు లేబర్ కోడ్లని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు ఈ దేశంలో కానీ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే దేశంలో కార్మిక వర్గానికి ఏ హక్కులు కూడా లేవు. మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగానే విధానాలు మారబోతా ఉన్నాయి. అందువల్ల కార్మిక వర్గం పెద్ద ఎత్తున దేశ సంపద సృష్టిస్తున్నటువంటి కార్మిక వర్గం పోరాటాలు సమాయత్తం కావటం, రెండవది దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి రైతుల నడ్డువిచ్చేటటువంటి మూడు వ్యవసాయ చట్టాలను తీసుకురావడం ద్వారా ఈరోజు రైతాంగం కూడా పెద్ద ఎత్తున ఆందోళన చెందుతూ ఉంది. గత నాలుగు సంవత్సరాలుగా అటు రైతాంగం ఇటు కార్మికులు ఐక్య పోరాటాలు చేసి మొన్న పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీని గద్దె దించాలనే ఒక రాజకీయ నినాదంతో కూడా ముందుకొచ్చాం. కానీ దురదృష్టవశాత్తు గద్దె దించలేకపోయాం. కానీ సీట్లని భారీగా తగ్గించి ఒక సొంత ప్రభుత్వం కాకుండా ఇతర ఇతర పార్టీలపైన ఆధారపడే విధంగా ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. భవిష్యత్తులో ఈ నరేంద్ర మోడీ గద్దె దిగేంత వరకు కూడా పోరాటాలు సమాయత్తం కావడానికి అవసరమైనటువంటి ప్రణాళికల్ని రేపు జాతీయ సమితి సమావేశంలో రూపొందించుకోబోతా ఉన్నాం. అందువల్ల దేశవ్యాప్తంగా వచ్చేటువంటి నాయకులందరూ కూడా నాలుగు రోజుల పాటు విశాఖపట్నంలో ఇవన్నీ కూడా మేధోమథనం చేసి భవిష్యత్తు కార్యాచరణని రూపొందించుకోబోతా ఉన్నాం. ఈ సందర్భంగా జాతీయ సమితి సమ్మేళనాల ఆఖరి రోజు అయినటువంటి సెప్టెంబర్ మూడవ తేదీన మధ్యాహ్నం రెండు గంటలకి విశాఖ నగరంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం భారీ ప్రదర్శన చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఐదు గంటలకి మహాత్మా గాంధీ స్టేడియంలో బహిరంగ సభ కూడా నిర్వహించబోతా ఉన్నాం. ఈ యొక్క సభలలో ఏఐటీసీ జాతీయ అధ్యక్షులు రామేంద్ర కుమార్, ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి అమర్జిత్ కౌర్, ఇతర బ్యాంక్ యూనియన్ నాయకులు, ఎన్జిఓ అసోసియేషన్ నాయకులు, కోలు, అదేవిధంగా పోర్టు ఇట్లాంటి నాయకులందరూ కూడా ఈ సభలో సభలో పాల్గొనబోతా ఉన్నారు. దేశ దిశ దశలను నిర్దేశించేటటువంటి కార్యాచరణని రేపు జాతీయ సమ్మేళనంలో నిర్వహించబోతున్నామని, యావత్తు కార్మిక వర్గం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రకాశం జిల్లా సమితి సందర్భంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ జాతీయ సమితి సమ్మేళనాల సందర్భంగా చాలా చెప్పారు సార్, చాలా శ్రమతో కూడుకున్నది, వ్యయంతో కూడుకున్నది కూడా కావటం వల్ల మా ప్రకాశం జిల్లా నుంచి ఏఐటీసీ తరఫున ఒక అరవై వేల రూపాయలు ఖర్చుల కింద మేము విరాళంగా అధ్యక్షుల వారికి సమర్పిస్తాం.
అదేవిధంగా ప్రకాశం జిల్లా ఏఐటీసీ అరవై వేలు, పట్టణ ముఠా వర్కర్స్ యూనియన్ ఒక ఇరవై మరో ఇరవై వేల రూపాయలు, పట్టణ బ్రేవరీ జమాలి యూనియన్ మరొక పదివేల రూపాయలు, మొత్తం తొంభై వేల రూపాయలు ప్రకాశం జిల్లా కార్మిక సంఘాల నుంచి విశాఖపట్నంలో జరిగే జాతీయ సమితి సమావేశాలకు అందించారు. మరొక పదివేల రూపాయలు కూడా చేసి మొత్తం లక్ష రూపాయలు ఇవ్వాలని వాళ్ళకి కోటా ఇచ్చాము. ఆ మేరకి అందిస్తారని ఆశిస్తున్నాం.
ఓకే.
ఈ జాతీయ సమితి సమ్మేళనాల సందర్భంగా చాలా చెప్పారు సార్, చాలా శ్రమతో కూడుకున్నది, వ్యయంతో కూడుకున్నది కూడా కావటం వల్ల మా ప్రకాశం జిల్లా నుంచి ఏఐటీసీ తరఫున ఒక అరవై వేల రూపాయలు ఖర్చుల కింద మేము విరాళంగా అధ్యక్షుల వారికి సమర్పిస్తాం.
అదేవిధంగా ప్రకాశం జిల్లా ఏఐటీసీ అరవై వేలు, పట్టణ ముఠా వర్కర్స్ యూనియన్ ఒక ఇరవై మరో ఇరవై వేల రూపాయలు, పట్టణ బ్రేవరీ జమాలి యూనియన్ మరొక పదివేల రూపాయలు, మొత్తం తొంభై వేల రూపాయలు ప్రకాశం జిల్లా.